Mahabubabad parliament convener ఐకార్ member Musku Srinivas Reddy మాట్లాడుతూ భారతదేశానికి 1947 ఆగస్టు 15న స్వతంత్రం వచ్చినప్పటికీ తెలంగాణలోని హైదరాబాద్ సంస్థానం మాత్రం నిజాం నవాబు పరిపాలనలోనే ఉందని, నిజాం రజాకార్ల నిరంకుశ పాలనకు అనేక మంది పోరాటం చేసి ప్రాణాలను కోల్పోయారని పేర్కొన్నారు. చివరకు అప్పటి కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్య వలన 1948 సెప్టెంబర్ 17న నిజాం నవాబు లొంగిపోవడంతో హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేశారని వివరించారు.
తెలంగాణ విమోచన దినోత్సవం. తెలంగాణ ఈ రోజున ఏదైతే 1948 సెప్టెంబర్ 17న అప్పుడున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ సైనిక చర్య వలన తెలంగాణలో ఉన్నటువంటి నిజాం రాజులు పరిపాలనలో ఉన్నటువంటి తెలంగాణ హైదరాబాద్ కేంద్రంగా హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలను అనేక కష్ట నష్టాలకు పాల్చేసి ఇబ్బందులు చేసి చేయడం వలన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్పందించి అప్పుడున్నటువంటి నెహ్రూ ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు తెలంగాణ ప్రజల కష్టాలను చూసి చలించిపోయి అప్పుడు సైనిక చర్య చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకపోయినా, అప్పుడున్నటువంటి నెహ్రూకి చిత్తశుద్ధి లేకపోయినా దాన్ని చొరవ తీసుకొని సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశంలో ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయాలని చెప్పేసి సైనిక చర్య చేయడం వలన తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఆ రోజు నుంచి చేసుకుంటున్నాం. తెలంగాణ ప్రజల విముక్తి ఏదైతే ఉందో దాన్ని ఆ రోజు నుంచి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ 2000 సంవత్సరం నుంచి ఈ రోజుని స్వాతంత్ర దినోత్సవంగా, తెలంగాణ స్వాతంత్ర దినోత్సవంగా, తెలంగాణ విమోచనం పొందిన దినోత్సవంగా జరుపుకుంటున్నాము. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అప్పటి రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా మనం ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసినాం. తెలంగాణ ఏదైతే ఉందో దీన్ని ఒక జాతీయ పండుగలాగా ఆగస్టు 15, జనవరి 26 ఏ విధంగా చేసుకుంటున్నామో సెప్టెంబర్ 17ను కూడా అదేవిధంగా జాతీయ ప్రభుత్వ పరంగా అధికార పరంగా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నాం. కానీ అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వాలు చలించక ఆ రోజుని అదేవిధంగా ఉంచడం వల్ల మనం 25 సంవత్సరాల నుంచి కంటిన్యూగా తెలంగాణ విమోచనం చేస్తున్నాం. మరి మన రాష్ట్ర హోంమంత్రి అమిత్ షా గారు హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో ఫస్ట్ స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఈరోజు కూడా రాజ్నాథ్ సింగ్ గారు ఈరోజు జెండా అధికారపరంగా ఎగిరేశారు. మరి ఇది తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తల నాయకుల పోరాటం వలన దీన్ని ఒక గుర్తింపు చెందిన పండుగ ఈరోజు మనం చేసుకుంటున్నాం. కాబట్టి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలు అవుతున్నాయో వారి ఆశయాలు, మోడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలని ఆశయాల ద్వారా మోడీ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.